గీతం భూములు చిచ్చు, ఏమిటి భూపందేరం?
భీ గీతం యూనివర్సిటీ దానికి సంబంధించిన భూములు అది పెద్దది, తప్పకుండా రాష్ట్రంలో ప్రైవేట్ యూనివర్సిటీస్లో అది కూడా ఒకటి ముఖ్యమైనది. ఆయన మూర్తి గారు అది వరకు విశాఖ ఎంపీగా చేశారు. ఇప్పుడు ఆయన మనవడు, తర్వాత బాలకృష్ణ అల్లుడు భరత్ భరత్ ఇప్పుడు ఎంపీగా ఉన్నారు.
భరత్, అదే భరత్.
జరుగుతోంది. ఏమో ఒక యాభై తొమ్మిది ఎకరాల భూమి రిషికొండ, ఎండాడ ఈ ప్రాంతాల్లో. ఈ భూమి నిజానికి ప్రభుత్వ భూమి, కానీ అది వాళ్ళ అధీనంలో ఉంది, అది అట్లాగే కొనసాగుతూ ఉంది. ఆ భూమిని మనం వాళ్లకు లైసెన్స్ పర్మిట్ ఇచ్చేయచ్చు, రెగ్యులరైజ్ అయ్యొచ్చు అని జిల్లా కలెక్టర్, విశాఖ జిల్లా కలెక్టర్ జీవీఎంసీకి వర్తమానం పంపించారు. రేపు ముప్పయో తారీఖున జరిగే Visakha greater Visakha municipal corporation సమావేశంలో ముప్పయో తారీఖున దాన్ని పదిహేనో అంశంగా చేపట్టారు ఎజెండాలో. ఫిఫ్టీన్త్ అంటే ఒక పాయింట్. బహుశా ఇంకా స్థానిక సంస్థల కాల పరిమితి కూడా అయిపోతున్న ఒక పరిస్థితి. ఇప్పుడు నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఎన్నికలు జరిగేప్పుడు అది రావాలి. దీని మీద తీవ్ర నిరసన వస్తుంది. ఇప్పుడు గీతం యూనివర్సిటీ మంచిదే సేవ చేసింది, దానికి మంచి అనేక మంది అక్కడ అభివృద్ధి చెందారు, అదంతా నిజమే. కానీ అది ప్రైవేట్ యూనివర్సిటీ. ప్రైవేట్ యూనివర్సిటీకి ప్రభుత్వ భూములు అది కూడా అది చాలా ఖరీదైనవి. రిషికొండ, ఎండాడ ప్రాంతాల్లో దాదాపు ఈ వంద యాభై ఎకరాలకు ఒక వెయ్యి కో ఐదు వేల కోట్లని, లేకపోతే ఇంకా కొన్ని వేల కోట్లని ఈ లెక్కలు చెప్తూ ఉన్నారు. ఇంత భూమి ఎందుకు ఇవ్వాలి అసలు? గతంలో ఉన్నటువంటి చట్టాల ప్రకారము, అలాగే సుప్రీంకోర్టు హైకోర్టుల మార్గదర్శకాల ప్రకారము ప్రైవేట్ భూమి ప్రైవేట్ సంస్థలకు ప్రభుత్వ భూములు ఇవ్వకూడదు. పైగా దాన్ని ఇవ్వకూడదు అని చెప్పడం కోసం గతంలో నిషేధిత జాబితాలో కూడా పెట్టారు. నిషేధిత జాబితాలో పెట్టిన భూములను ఎందుకు ఇవ్వాలి? గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళు కొంత భూమి అదనంగా చేశారని వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు కూల్చడము, దాని మీద కోర్టుకు వెళ్ళటము, ఇట్లాంటివన్నీ కూడా జరిగాయి.
అవును,
ఈ సో అవి కొనసాగుతుండగా ఇప్పుడు కొత్తగా ఈ యాభై తొమ్మిది ఎకరాలు ఇవ్వటము ఇదంతా ఏంటి అని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సంఘాలు, వామపక్షాలు, ఈ ఐఏఎస్ అధికారి ఒక ఐఏఎస్ శర్మ గారు కూడా లేఖ రాశాడు. ఇది చట్టరీత్యా ఎక్కడ చెల్లని విషయం ఇది, ఈ విధంగా ఇచ్చుకుంటూ పోతే ఎక్కడ ముగుస్తుంది? పోనీ గతంలో మాట అన్నారు, తొంభై తొమ్మిది పైసలకి ఎకరా భూమి ఇస్తాము, ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్న వాటిలో ఏదొచ్చినా ఊరికే తొంభై తొమ్మిది పైసలు కూడా ఊరికే తీసుకున్నాం, ఊరికే కూడా ఇస్తాం, ఏమవుతుందన్న స్థాయిలో మాట్లాడారు కదా. మరి ఇదే ఫార్చ్యూన్ కంపెనీ కాదు, విద్యా సంస్థ, భూములు వాళ్ళు కొనుక్కోగలుగుతారు, ఎందుకు ఇస్తున్నారు? దీని మీద చర్చ వచ్చింది. వాస్తవంగా ఆ మేరకు భరత్ వివరణ కూడా తీసుకున్నారు. భరత్ ఏమంటారంటే, అవి చాలా కాలం నుంచి మా అధీనంలోనే ఉన్నాయి కదా. మా అధీనంలో ఉన్న వాటిని మేము రెగ్యులరైజ్ చేయమని అడిగితే తప్పేముంది? ఎంతమందికి ఎన్ని రెగ్యులరైజ్ చేయలేదు. ఇది కావాలని కొంతమంది మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, ఇందులో తప్పేం లేదంటారు. తప్పు లేదని కోర్టు ఏం చెప్తుంది అనేది ఒక విషయం, కానీ ప్రభుత్వం మామూలుగా కంటెంట్ చేయాలి.
హ్మ్.
ప్రభుత్వం మా భూమి ఇది, మీరు తీసుకోకూడదు అని. కానీ అది స్థానిక సంస్థల ఏరియాలో ఉన్న భూములు ఇవ్వకూడదు అసలు అని చెప్పింది కోర్టు ఇది వరకు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇది స్థానిక సంస్థ భూమి కాదు, ఇది జీవీఎంసీ భూమి కాదు. కానీ ఇప్పుడు కలెక్టరే చెప్పినప్పుడు మేము పరిశీలించాలి కదా, ప్రభుత్వానికి అభ్యంతరం లేనప్పుడు. సో రాజకీయంగా కూడా దీని మీద చాలా వివాదగ్రస్తమైనటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా విశాఖలో భూములను చాలామంది మధ్యతరగతి వాళ్ళు, అంతకుముందు వేసుకొని అనుమతి రాని వాళ్ళు వేల సంఖ్యలో ఉన్నారు. ఇళ్ల కొరత అన్నది, స్థలాల కొరత కూడా చాలా ఎక్కువగా ఉన్న చోట ఎందుకు ఈ భూమి ఇస్తున్నారు? ఇది పెద్ద దుమారంగా ఉంది. రెండవది, ఇప్పుడు ఈరోజు మీరు గీతం ఇచ్చాక రేపు ఇంకో దానికి ఎందుకు ఇవ్వరు? మీకు ఒక విషయం గుర్తుంటుంది, ఆంధ్ర యూనివర్సిటీ స్వర్ణ ఈ శతవార్షికోత్సవాలు జరిగినప్పుడు అక్కడ అప్పుడు కూడా ఎంపీగా భరత్ గారు ఆ వేదిక మీద ఉన్నారు.
అవును.
కొంతమంది నేనేదో మేమేదో ఆంధ్ర యూనివర్సిటీని దెబ్బతీస్తాము, ఆంధ్ర యూనివర్సిటీకి వ్యతిరేకంగా ఉన్నాము, గీతం యూనివర్సిటీనే పైకి తేవాలనుకుంటున్నామని ఇటువంటి ప్రచారం చేస్తున్నారు. కానీ ఆంధ్ర ఈ ప్రైవేట్ యూనివర్సిటీలు, ప్రైవేట్ సంస్థలు పెరిగితే డబ్బు గల వాళ్ళే చదువుకుంటారు, ప్రభుత్వ సంస్థలు ఇట్లాంటివి పెరిగితే అందరూ చదువుకుంటారు. కాబట్టి ఇది పెరగాలని నేను కోరుకుంటున్నాను, ఇలా ఆయన చెప్పారు. అయితే అక్కడ చాలా విమర్శ ఏమొచ్చిందంటే, అసలు ఆంధ్ర యూనివర్సిటీకి ఒక ప్రైవేట్ యూనివర్సిటీకి పోటీ ఏంటి? ఆంధ్ర యూనివర్సిటీకైనా ఆంధ్ర ఉస్మానియా వెంకటేశ్వర మొదటి నుంచి ఉన్న విశ్వవిద్యాలయాలు, తర్వాత ఇతరమైనవి వచ్చాయి అనే విమర్శ కూడా అక్కడ వచ్చింది. సో వీటన్నిటి తర్వాత కూడా ఎన్ని వివాదాలు, కోర్టులు ఇవన్నీ అయిన తర్వాత కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఆ భూమి ఎందుకు కట్టబెడుతూ ఉంది? దీని మీద కార్మిక సంఘాల నిరసనలు, ఆ సిపిఎం సిఐటి వాళ్ళు, లేకపోతే ఇదిగో ఐఏఎస్ శర్మ లాంటి వాళ్ళు చాలా అభ్యంతరం చెప్తున్నారు.
అవును
ప్రభుత్వం ఒక స్పష్టత రావాల్సి ఉంది. ఇంకొకటి, మరి జనసేన మిత్రులు అది వరకు కొంతమందికి భూములు ఇచ్చినప్పుడు అప్పుడు చాలా అభ్యంతరాలు పెట్టారు. ఈ విషయాల్లో ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారో కూడా తెలీదు. చట్టరీత్యా చాలా అధికారికంగా ఇవ్వ ఇవ్వాలనుకుంటే అది చెప్పి చేయాలి. ఇది కోర్టులో కూడా సవాల్ చేస్తూ ఉన్నారు.
సార్.
అది
సార్, నెయ్యి సిట్పై ఓవర్ యాక్షన్ అసలు తేలింది ఏంటి?
ఇది పెద్ద ప్రశ్న.